దీనికి చూసుకుంటాడు. మరి ఇప్పుడు దర్శి దర్శి నియోజకవర్గంలో tdp జనసేన కూటమిలో ఎవరు పోటీ చేస్తారనుకుంటున్నారు?
tdp జనసేన కూటమిలో ఇప్పుడు ఈ పరిణామాలు చూస్తుంటే సిద్ధారామరావు అంటున్నారు, మద్దిశెట్టి వేణుగోపాల్ అంటున్నారు, వరికూటి నాగరాజు అంటున్నారు. అది ఎవరికి ఇచ్చినా కానీ మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
దర్శి నియోజకవర్గంలో ఈసారి గెలుపు ఎట్లా ఉండబోతుంది?
దర్శి నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో కూడా జనసేన tdp కూటమి విన్ను.
కానీ జగన్ గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నాకే వస్తాయి, ఈసారి మళ్ళీ నేనే గవర్నమెంట్ని ఫామ్ చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూడాలి?
నూట డెబ్బై అని వస్తా వస్తాయి అనుకుంటాడు, కానీ అని రావు. ఈ దాబా పాతిక కంటే ఎక్కువ రావు. అది రాష్ట్రంలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు మేము సిద్ధం అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ కడుతున్నారు. దాన్ని అసలు ఎట్లా చూడాలి?
సిద్ధం సిద్ధం అంటే దేనికి సిద్ధం? సిద్ధం సిద్ధం అంటున్నారే కానీ దేంట్లో సిద్ధం? వర్కులు దే చేసే దాంట్లో సిద్ధమా? రోడ్లు బాగా చేసే దాంట్లో సిద్ధమా? లేకపోతే రాజధాని కట్టే దాంట్లో సిద్ధమా? దేంట్లో సిద్ధం? రాజధాని లేదు, ఏమి లేదు రాష్ట్రంలో. మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా లేదు. ఏ విధంగా సిద్ధం కావాలి?
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరంలో రాష్ట్రంలో పరిస్థితులను చూస్తే అసలు ఎట్లా, ఏ విధంగా చూడాలి ఈ పరిస్థితుల్ని?
పరిస్థితులు ఏం బాగలేవండి.
ఈ పరిస్థితులను చూసి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు ఏమైనా విజ్ఞప్తి చేస్తున్నారు?
గవర్నమెంట్ మారితేనే పరిస్థితులు బాగుంటాయి అని కోరుకుంటున్నా.
ఒక కరెంటు బిల్లులు కానీ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నాయి?
నిత్యావసర వస్తువులు ఇంకా చెప్పే పనిలే. అరవై రూపాయలది రెండు వందలకి వెళ్ళిపోయింది, రెండు వందలకి ఐదు వందలకి వెళ్ళిపోయింది. నానాకు ఇబ్బందులు పడుతున్నారు ప్రజానీకం. ఈరోజు ఇరవై వేల రూపాయలు సంపాదించుకుంటే నెల తిరిగేసరికి వంద రూపాయలకి కూడా మిగిలే పరిస్థితి లేదు. ఇరవై వేలు కాదు, ముప్పై వేలు సంపాదించినా కానీ అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్న ప్రజానీకం ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకొని బతుకుతున్నారు. రేపేందా ఎల్లుండేదని ఆలోచిస్తున్నారు. అంతే తప్పితే వెనకేసుకోవట్లో వంద రూపాయలు కూడా వెనకేసుకునేది లేదు. ఏ రోజుకి ఆ రోజే.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక మాట పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు లేకపోతే ప్యాకేజీ స్టార్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు దాన్ని ఎట్లా చూడాలి మీరు?
వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, దాన్ని మనం అంత సీరియస్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. అది వాళ్ళు అన్నదానికల్లా మనం వెళ్ళాలంటే వెళ్ళలేము.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా నా సంక్షేమ పథకాలే నన్ను మళ్ళీ గెలిపిస్తాయి, నన్ను ముఖ్యమంత్రిని చేస్తాయని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నాయి? అసలు జగన్ ఇచ్చే సంక్షేమ పథకాలను అసలు ఎట్లా చూడాలంటారు?
ఏమున్నాయి సంక్షేమ పథకాలు? ఐదు పది లేదా ఇరవై జనాలకి వేస్తున్నాడు, మళ్ళీ తీసుకుంటున్నాడు, అంతే సంక్షేమ పథకం. ఎవరికి ఏం చెప్పాడు ఆయనే చెప్పమానండి. అసలు అభివృద్ధి లేదు రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధే లేదు. అభివృద్ధి ఎక్కడుందో చూపించమనండి ఆయన్నే. ఏం అభివృద్ధి చేశాడు? ఒక బ్రిడ్జి కట్టాడా లేదా ఒక రోడ్డు వేసాడా? ఏ విధంగా అభివృద్ధి? అభివృద్ధి అంటే అది, అంతేగాని ఐదు పది జేబులు వేసేది అభివృద్ధి కాదు అసలు. ఆటో వాళ్ళకి, రిక్షా వాళ్ళకి, లేకపోతే ఇంకొకళ్ళకి, టైలర్స్కి ఈరోజు అందరూ బాగానే సంపాదిస్తున్నారు కొంతమంది. వాళ్ళకు కూడా ఐదు పది వేసి మొత్తం అంతా ఇది చేశాడు మొత్తం.
ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో పొరపాటున మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్ వస్తే రాష్ట్రం ఎలాంటి పరిస్థితులు ఉంటాయి?
అదంతా కూడా ఇంకా దేవుడే.
అదొకటే డైలాగ్, అంతా అస్సాం అని చెప్పాడు. అయిపోయింది అయిపోయింది.
చేస్తామని చెప్పాలా?